ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు చెప్పినటువంటి ఒక పద్యసూక్తి, దానికి సంబంధించినటువంటి చిన్న దృష్టాంతాన్ని చెప్పుకుందాం. మనుజుడైన వాడు తన దుర్గుణములను వరస ఒకటి ఒకటి వదలవలయు, పశుగుణంబు వీడి పశుపతి కావలే, సత్యమైన బాట సాయి మాట. ఒకసారి ఒక గ్రామంలో కొంతమంది భక్తులు తీర్థయాత్రల ప్రయాణం అయ్యారు. అదే గ్రామంలో భక్త తుకారాం గారు ఉన్నారు. ఈ భక్త బృందం అందరూ వెళ్ళి తుకారాం గారిని కూడా తీర్థయాత్రలకు రమ్మని కోరారు. అయ్యా, ప్రస్తుతం నా తాలూకా వ్యవసాయ పనులున్నాయి, ముఖ్యంగా నా చెరుకు తోట ఎండిపోతుంది, అంచేత నేను రాలేను. కానీ మీరు అంతగా బలవంతం చేస్తున్నారు కనుక నేను ఒక పని అప్పచెప్పుతాను, ఆ పని సక్రమంగా చేసుకుని రండి అని చెప్పాడట. అలాగే స్వామి, మీరు ఏం చెప్పితే అదే చేస్తామన్నారు. అప్పుడు కొన్ని దోసకాయలు మూటకట్టి ఆ భక్త బృంద యజమానికి ఇచ్చి, మీరు ఏ ఏ నదుల్లో స్నానం చేస్తారో ఈ మూటను కూడా అందులో స్నానం చేయండి, ఏ ఏ పుణ్యక్షేత్రాలు వెళ్తారో అక్కడ నైవేద్యంగా పెట్టి మీరు తిరిగి వచ్చినప్పుడు నా మూట నాకు భద్రముగా తెచ్చి ఇవ్వండి అని కోరాడు. ఆ ప్రకారమే భక్త బృందం అందరూ కూడా యాత్రలు చేశారు. తిరిగి వచ్చేటప్పుడు తుకారాం గారి తాలూకా ఆ మూటను కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్నలు వేశారు, యాత్రలు బాగా జరిగాయా అన్నాడు. చక్కగా జరిగాయి స్వామి. అయితే రేపు మీరు మధ్యాహ్నానికి మీ అందరూ మా ఇంటికి భోజనానికి రావాలని కోరారు. అందరూ కూడా తుకారాం గారి తాలూకా ఆదేశం ప్రకారం అందరూ కూడా యాత్రలు వెళ్ళే భక్తులందరూ కూడా భోజనానికి వచ్చారు. ఈ దోసకాయలు ముక్కలు చూసి సాంబార్లో వేయించారు. అందరూ భోజనాలు మంచి బ్రహ్మాండమైనటువంటి విందు భోజనాలు చేస్తున్నారు. చేసిన తర్వాత ఆ సాంబారు చాలా చేదుగా ఉంది. భక్తులు అందరూ కూడా గొస్సు గొస్సులు ఆడుకుంటున్నారు, చేదుగా ఉంది చేదుగా ఉంది. అప్పుడు మరి తుకారాం గారు పెట్టిన భోజనం కనుక అలాగా ఏదో రకంగా చేసేశారు. తర్వాత తుకారాం గారు భక్త బృందాన్ని అడిగారు, వంటలు ఎలాగున్నాయి, భోజనాలు బాగున్నాయంటే అందరూ కూడా బాగున్నాయి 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 అంటే, మరి సాంబారు ఎలాగుందని ప్రత్యేకంగా అడిగారు తుకారాం గారు. అదే స్వామి కొంచెం చేదు అనిపిస్తుంది అన్నారు. అప్పుడు తుకారాం గారు చెప్పారు, చూశారా, మీరు తీర్థయాత్రలో బయలుదేరినప్పుడు నేను మీకు చేదు దోసకాయలు ఇచ్చాను. మీరు ఎన్నో పుణ్యక్షేత్రాలు గంగా, యమున, గోదావరి, krishna ఎన్నో పుణ్యనదుల్లో ముంచారు, ఎన్నో పుణ్యక్షేత్రాలు తీసుకువెళ్ళి భగవంతుడి దగ్గర నైవేద్యం పెట్టారు. ఆ చేదు గుణం ఏమైనా పోయిందే? అలాగే మీరు ఎన్ని యాత్రలు చేసినా ఉపయోగం లేదు. మనలో ఉండేటటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలు అనేటటువంటి అరిషడ్ వర్గాలను వదిలి భగవంతుడి దగ్గర ఉండేటటువంటి సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, హింస మార్గాలను మీరు పట్టుకుంటేనే మీరు నిజమైన భక్తులు. ఆ తీర్థయాత్ర తాలూకా ఫలితమని భక్త తుకారాం ఆ భక్త బృందానికి ఒక అద్భుతమైనటువంటి గుణపాఠాన్ని అందించాడు. ఓం శ్రీ సాయిరాం.